దేవుడు మనకి రాత రాశారు అంటారు కదా, నేను 5 పాయింట్స్ అడుగుతాను, నిజమో కాదో చెప్పండి. 1, మనలో కొందరు మనుషులు రక్తబలి ఇస్తారు, దానివల్ల మనకి దేవుడు వశమవుతాడనేసి. 2, దేవుడిని చాలామంది తిడుతూ ఉంటారు, కొందరు మొక్కుతూ ఉంటారు, అది కూడా దేవుడు రాత రాసిందేనా? 3, దేవుడి కోసం ఇవన్నీ చేస్తే తప్పు అని దేవునికి తెలుసు కదా, ఇలా కూడా రాత రాస్తాడా? తప్పు చేసిన వాళ్ళు చెడు చేసిన వాళ్ళు ఒకే శిక్ష అనుభవిస్తున్నారు, అది కూడా దేవుడు రాసిన రాతేనా? నేను ఎందుకు ఇవన్నీ అడుగుతున్నానంటే ప్రతి ఒక్క దీనికి దేవుడు రాత రాసేది, అందువల్లనే ఇట్లా జరుగుతుందని చాలామంది ఇలానే అనుకుంటుంటారు కదా, అందుకోసం దేవుడు ఇలా కూడా రాత రాస్తాడా? అది మనుషుల్లో ఉండే దురహంకారం, దుర్బుద్ధి ఇవంతా ఉంటాయి. అందుకోసం వాళ్ళకి నచ్చింది వాళ్ళు చేసుకుంటూ పోతారు. దేవుడు రాసి నీకు పంపించలేదు స్వయంగా. నువ్వు చనిపోతే నీ తలరాతని నువ్వే రాసుకొని మళ్ళీ కిందకి వస్తావు. నువ్వు ఎలా ఉండాలో నువ్వే రాసుకొని వస్తావు, అదేం నీ దేవుడు రాయడు. నువ్వు రోజుకి అప్పుడు ఎన్ని బూతులు మాట్లాడతావు, ఇది కూడా మన దేవుడే రాస్తాడా? అవంతా లేదు, ఇదంతా మనం స్వయంగా మాట్లాడే మాటలే అవన్నీ. దేవుడు ఎప్పుడు కానీ మనకి రక్షణ కవచంగా ఉంటాడు. మనం దేవుణ్ణి ఎంత మొక్కితే ఆయన అంత వరాలు ఇచ్చి లేదంటే మనల్ని కాపాడుకొని వస్తాడు. నాకు తెలిసింది మీకు చెప్పాను, దీంతో తప్పు కరెక్ట్ మీరే చెప్పాలి. కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి.